కేవలం 99 రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన ఒంగోలులో అక్టోబర్ 3న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, Guntur road, Ongole.
ఇవాళ రెసిపీ కోకోనట్ కేసర్ బర్ఫీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. కేసర్ అండి. ఇక్కడ నేను ఒక కప్పు పాలు తీసుకుని మంచి కలర్ అండ్ ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ కేసర్ వేసాను. ఈ ఒక కప్పు కొబ్బరి పొడిని ఈ నేతిలో వేసేసి మంటని సిమ్లో పెట్టుకుని లైట్గా 3 నిమిషాల పాటు చక్కగా వేయించుకోవాలండి. సో కండెన్స్డ్ మిల్క్ అలాగే కేసరి పాలు ఈ మిశ్రమం అంతటినీ కూడా కలిపేసుకోవాలి. మొత్తం కండెన్స్డ్ మిల్క్ వేసినటువంటి పాకం అంతా కూడా చక్కగా మనకి కొబ్బరికి పట్టుకుని మంచి దగ్గరికి అయ్యింది, బాగా ఉడికింది. ఇలా మొత్తం బాదం అంతటిని కూడా చక్కగా మిక్స్ చేసేస్తున్నాను. హాయ్ హలో అందరికీ నమస్కారం, మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ రెసిపీ కోకోనట్ కేసర్ బర్ఫీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. ఎంతో టేస్టీగా రుచిగా ఉండేటువంటి ఈ కోకోనట్ బర్ఫీ చేసుకోవడం చాలా సులువు. ఇక్కడైతే కనుక నేను ఈ కోకోనట్ బర్ఫీ ఎలా తయారు చేయాలన్నది నేను మీకు పక్కా కొలతలతో నేను మీకు వీడియోలో చూపించానండి. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేసేయండి. కేసర్ కొబ్బరి బర్ఫీకి కావాల్సిన పదార్థాలు: కోకోనట్ పౌడర్, బాదం పలుకులు, కేసర్ 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్, గీ, కండెన్స్డ్ మిల్క్, పాలు 1 కప్. ముందుగా ఇలాంటి ట్రే తీసుకొని దీనికి చక్కగా గీ అప్లై చేసుకోండి. గీ అప్లై చేసుకున్నాక ఒక ట్రాన్స్పరెంట్ పేపర్ వేసుకోండి. పాలిథిన్ పేపర్ లాంటిది, మనకి దోశ షీట్స్ ఎలా ఉంటాయి కదా అలాంటి పేపర్ ఒకటి ఈ ట్రేలోకి చక్కగా పరుచుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఇంకొంచెం గీ వేసి చేతితో కానీ బ్రష్తో కానీ నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. గీ రాసుకున్నటువంటి ట్రేని పక్కన పెట్టేద్దాం. ఈ కేసర్ కొబ్బరి బర్ఫీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కేసర్ అండి. ఇక్కడ నేను ఒక కప్పు పాలు తీసుకుని మంచి కలర్ అండ్ ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ కేసర్ వేసాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. మీరు ఒకవేళ కేసర్ లేకపోయినా సరే ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుని చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కేసర్ ఫ్లేవర్ అన్నది మిస్ అవుతారు. ఇది చక్కగా కలిపేసుకుంటే మనకి మంచి కలర్ వస్తుందండి. ఇంకా బాగా నానే కొలిది ఇంకా మంచి కలర్ అన్నది మనకి పాలల్లో దిగుతుంది. సో ఇప్పుడు ఈ కప్పునైతే కనుక మనం పక్కన పెట్టేద్దాం. స్టవ్ వెలిగించుకొని మరొక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి గీ వేసుకుందాం. ఇక్కడ నేను మంటని సిమ్లో పెట్టానండి. గీ వేసుకొని చక్కగా మనకి గీ అంతా చక్కగా కరగాలి. ఇది డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అండి. మనకి సూపర్ మార్కెట్లో బయట ఎక్కడైనా సరే షాప్స్లో ఇప్పుడు అవైలబుల్గా దొరుకుతుంది. ఈ డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ ఇప్పుడు మనం ఒక కప్పు తీసుకున్నాము. ఈ ఒక కప్పు కొబ్బరి పొడిని ఈ నేతిలో వేసేసి మంటని సిమ్లో పెట్టుకుని లైట్గా 3 నిమిషాల పాటు చక్కగా వేయించుకోవాలండి. చక్కగా నెయ్యి అంతా కూడా ఈ కొబ్బరి పొడిలోకి కలిసేటట్టుగా 3 నిమిషాల పాటు ఇది వేయించుకోవాలి.
చూడండి, చక్కగా 3 నిమిషాల తర్వాత మనకి మంచి లైట్ గోల్డెన్ కలర్లోకి మారింది కదా. ఇప్పుడు ఇదే టైంలో కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నాను నేను. కండెన్స్డ్ మిల్క్ అంటే మనకి పాలు పంచదార కలిపినటువంటి చిక్కటి మిశ్రమం అండి. ఇది వేసుకుంటే మనం పంచదార వేసుకోక్కర్లేదు, దీంతో టేస్ట్ చాలా బాగుంటుంది. కండెన్స్డ్ మిల్క్ వేసాను కదండి, మన కేసరి పాలు అన్నది వేసేసుకోవాలి. కేసరి పాలు మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. సో కండెన్స్డ్ మిల్క్ అలాగే కేసరి పాలు ఈ మిశ్రమం అంతటినీ కూడా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ సిమ్లో పెట్టే చేస్తున్నానండి. ఇది మనకి ఇలా చక్కగా దగ్గరికి అయ్యే విధంగా కలుపుకోవాలి. చక్కగా మనకి ఈ కండెన్స్డ్ మిల్క్ పాలు వేసుకుని దగ్గరికి ఇలాగా మనకి గిన్నెని అతుక్కోకుండా మనకి మొత్తం ముద్దలాగా ఫామ్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలండి. ఇది 2 నిమిషాలకి మనకి దగ్గరికి అయిపోతుంది. చూడండి, చక్కగా ఇలాగ దగ్గరికి అయిపోతుంది అనమాట. బర్ఫీకి ఎప్పుడైనా సరే ఇలాగ దగ్గరికి అవ్వాలి. చిన్న టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను, అలాగే నెయ్యి వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి చక్కగా ఉండ కింద ఫామ్ అవుతుంది కదా. బర్ఫీలా మనకి తయారవడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మొత్తం కండెన్స్డ్ మిల్క్ వేసినటువంటి పాకం అంతా కూడా చక్కగా మనకి కొబ్బరికి పట్టుకుని మంచి దగ్గరికి అయ్యింది, బాగా ఉడికింది. ముందుగా మనం ప్లేట్కి గీ అనేది రాసుకుని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ కొబ్బరి మిశ్రమం అంతటినీ కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకున్నటువంటి మిశ్రమం అంతటిని కూడా చక్కగా మనం మంచి షేప్ వచ్చేటట్టుగా మొత్తం అంతా ఇలా చక్కగా గట్టిగా అదుముతూ ప్రెస్ చేస్తూ మనం ఈ బర్ఫీని అంతటినీ కూడా సర్దుకోవాలండి ఇలాగా. అప్పుడే మనం ముక్కలు కట్ చేసినప్పుడు మంచిగా బాగా వస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా పల్చగా అన్నది మీరు చేసేద్దు. మీకు ఒక పెద్ద ప్లేట్ తీసుకున్నారనుకోండి, స్క్వేర్ ప్లేట్ పెద్ద తీసుకున్నారనుకో, సో మనకి మినిమం థిక్నెస్ ఉండే విధంగా చూసుకోండి. మరీ పల్చగా ఉన్నా సరే బాగోదు. సో ఈ మాత్రం థిక్నెస్ ఉండేటట్టు చూసుకోండి. ఇలాగా ప్లేట్కి ఒక వైపుకి ప్రెస్ చేస్తూ చక్కగా చేసుకుంటే మనకి సమానంగా barfi అనేది సెట్ అవుతుంది. ఇది వెంటనే మనం డిమోల్డ్ చేస్తే అంత బాగుండదండి. సో ఇది 10 నిమిషాల పాటు చక్కగా చల్లారి ఇది మనకి ఫిక్స్ అవ్వాలన్నమాట. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చక్కగా మనకి barfi అన్నది కరెక్ట్గా ఫిక్స్ అయింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకుందాం. ఇలా ప్లేట్ పెట్టి ఒకసారి మనం ఇలా తిరిగేస్తే barfi అనేది మనకి వచ్చేసింది. చూసారా, చాలా పర్ఫెక్ట్గా barfi అనేది ఫిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి పైన గార్నిషింగ్ కింద బాదం పెడుతున్నానండి. బాదాన్ని కొంచెం ఇలాగ లోపలికి ప్రెస్ చేస్తే బాగుంటుంది. ఇలా మొత్తం బాదం అంతటిని కూడా చక్కగా ఫిక్స్ చేసేస్తున్నాను. చూడండి, జ్యూసీ జ్యూసీగా ఉండేటువంటి మన ఈ కోకోనట్ కేసరి బర్ఫీ అనేది రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం మన Misan Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.